సాంప్రదాయ వంటలకి స్వాగతం అండి. ఈరోజు చాలా తేలికగా మంచి రాగి పిండితో దోశ, రాగి పిండితో అతి సులభంగా దోశ తయారు చేసుకోవడం చూద్దాం. కావాల్సింది మనకి అవసరాన్ని బట్టి ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు రాగి పిండి, కొంచెం ఉల్లిపాయ, ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, సాల్ట్. అంతేనండి. మనం ఎలా చేయాలో చూద్దాం. రాగి పిండిని ఒక గిన్నెలోకి తీసుకున్నామండి. కొద్దిగా ఉప్పు, సరిపడినంత ఉప్పు వేసుకుంటున్నాం. మనకు కావలసినంత పిండి ఎంతమంది మన ఇంట్లో ఉన్న వాళ్ళని బట్టి మనం దోశలు ఎన్ని కావాలంటే అన్ని తయారు చేసుకోవచ్చు. మనం ఇక్కడ కొంచెంగా తయారు చేస్తున్నాం. దీంట్లో నీళ్ళు, ఒక గ్లాస్ నీళ్లు పోసి ఉండలు లేకుండా కలిపేయాలి. మనం కలిపిన రాగి పిండి ఇలా ఉందండి. ఇది కొంచెం పల్చగా కలుపుకోవాలి. దోశ పోసుకోవడానికి వీలుగా పల్చగా నీళ్ళు వేసి కలుపుకోవాలండి. ఇలా మనము కొంచెం ఉల్లిపాయలు సన్నగా తరుక్కోవాలండి. కొత్తిమీర, పచ్చిమిరపకాయలు కూడా ఇలా తరుక్కోవాలి. ఎందుకంటే ఇది దోశ మీద, దోశ తయారైన తర్వాత దాని మీద వేసుకోవడానికి ఎవరి రుచికి తగినట్టుగా వాళ్ళు తయారు చేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ కరివేపాకు దొరకలేదండి, అందుకని వేయట్లేదు. ఇప్పుడు దోశ ఎలా చేయాలో చూద్దాం.
నెయ్యి వేసాను. నెయ్యి.
ఇప్పుడు మనం దోశ తయారు చేస్తామండి. దీనికి నెయ్యి వాడుకుంటున్నాం. నెయ్యి పిల్లలకి ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలు నెయ్యి ఇలా రాగి పిండితో చేసిన దోశ తింటే మంచి ఆరోగ్యం ఉంటుందండి. చూడండి, మనం పల్చగా కలిపిన ఈ పిండితో దోశ పోస్తున్నాం. సింపుల్గా రవ్వ దోశ ఎలా వేసుకుంటామో అలాగా పల్చగా వేసుకుని ఆ గ్యాప్లని పూర్తి చేస్తున్నాం. చాలా తేలిగ్గా వచ్చేస్తుందండి దోశ, ఏం కష్టపడే పల్ల అక్కర్లేదు. ఆ గ్యాపుల్ని ఆ పిండితో పూర్తి చేసాం. ఇప్పుడు దీని మీద మనం ఇందాక తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, మళ్ళీ కొంచెం నెయ్యి దానిపైన వేసాం. నెయ్యి వేసుకుంటే ఈ రాగి దోశ చాలా రుచిగా ఉంటుంది. చాలా చాలా తేలిక తయారు చేయటం. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో ఈ దోశ. చాలా తేలికగా, పెద్ద కష్టమేం లేదండి, వచ్చేసింది. అలాగే మడిచేయి.
ఉండు ఉండు.
చూసారా, మంచి రవ్వ దోశ ఎలా ఉంటుందో అలా ఉంది. చాలా ఆరోగ్యానికి చాలా బాగా ఉండే ఒక మంచి రాగి దోశ. పిల్లలకి ఉదయం పలహారం చేయడానికి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి, పెద్దలు కూడా ఇది తినటం వల్ల మనకి క్యాలరీలు చాలా తక్కువ దొరుకుతాయి, పిండి పదార్థం తక్కువ ఉంటుంది, అన్ని మినరల్స్ విటమిన్స్ అన్నీ ఉంటాయి. చాలా ఆరోగ్యానికి మంచిదండి. ఇది మీరు ట్రై చేయొచ్చు.
తర్వాత.
ఇప్పుడు దోశ రెండు వైపులా కాలిందండి. దీన్ని తీసేసుకోవడమే. తీసి ఒక ప్లేట్లోకి వేసుకో. చూసారా, చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలాగా మనము అతి తేలికగా రాగి దోశ, రాగి పిండితో మంచి రుచికరమైన దోశ తయారైంది. చూసారు కదండి, మంచి రుచికరమైన ఆరోగ్యకరమైన మంచి రాగి దోశ పిల్లలకి చాలా ఇష్టపడుతూ తింటారు, పెద్దలు కూడా తినచ్చు. ఇది తయారు చేసుకుని ఆనందిస్తారని ఆశిస్తున్నాము. Thank you very much.